ఒక రెస్టారెంట్లో బుక్ చేసుకున్న టేబుల్ని రోజ్ ఫ్లవర్స్తో అందంగా డెకరేట్ చేసి పెట్టారు. మోడల్ లుక్స్తో ఉన్న అమ్మాయి సిఫాన్ చీర కట్టుకొని ఇంకా అందంగా రెడీ అయ్యి పెళ్లి చూపులకు వచ్చే అబ్బాయి కోసం వెయిట్ చేస్తూనే ఫోన్లో మెసేజ్కి రిప్లై ఇస్తూ కూర్చుంది. అతను చెప్పినట్టుగానే సరిగ్గా టైంకి వచ్చాడు. ఒక్క నిమిషం కూడా అటు ఇటు తేడా లేదు. ఆరు అడుగుల ఎత్తుతో హ్యాండ్సమ్గా ఉన్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే సినిమా హీరోలాగే ఉన్నాడు. మోడల్గా పేరు తెచ్చుకున్న అమ్మాయికి చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. ఆమె ఒక్క చూపు చూస్తే చాలు అన్నట్టుగా అబ్బాయిలు క్యూ కడతారు. అలాంటి అమ్మాయి అతన్ని చూసి నోరెళ్ళబెట్టింది. నిజంగానే బయటి జనాలు చెప్పినట్టుగానే అతను ఊహలకు మించి ఉన్నాడు. ఏ అమ్మాయి అయినా సరే అతన్ని చూస్తే వెంటనే పెళ్ళికి ఒప్పేసుకుంటుంది. మరి అలాంటి అతనికి ఇది ఇరవయో పెళ్లి చూపులు. అతన్ని చూసి నిలబడి ఉన్న ఆమెను అతను చిన్న చిరునవ్వు నవ్వుతూనే హాయ్ I am అని మాట్లాడుతూ ఉండగానే అతని చేతిలో చేయి కలిపేసి, మీరు నాకు బాగా నచ్చేశారు. మీరు ఎలాంటి కండిషన్స్ పెట్టినా ఓకే. ఎంగేజ్మెంట్, ముహూర్తాలు అలాంటివి అన్నీ పట్టించుకోకుండా డైరెక్ట్గా పెళ్లి చేసుకుందాం. షాపింగ్ చేసుకోవాలి కాబట్టి ఒక పది రోజులు గ్యాప్ ఇవ్వండి చాలు అని చెప్పింది. అతను ఆమె చేతిలో నుండి అతని చేతిని వదిలించుకొని వైప్స్తో చేతిని క్లీన్ చేసుకుంటూ, ముందు మీరు కూర్చోండి, నా గురించి మీకు పూర్తిగా తెలీదు అని చెప్పాడు. అయ్యో తెలుసండి, నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫాలోవర్స్ ఉన్నారు. కానీ మీకు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అమ్మాయిలు అబ్బాయిలు ఈక్వల్గా ఫాలోవర్స్ ఉన్నారు. మీ గురించి తెలియని వాళ్ళు ఉంటారా? ఏ మ్యాగజైన్ చూసినా మీ ఫోటోలే ఉంటాయి. నాకు ఒక్కటే ఒక్క ఆశ, అందరూ అమ్మాయిలు ఆశపడే ఇష్టపడే అబ్బాయిని నేను పెళ్లి చేసుకోవాలి అని. నా కోరిక నెరవేరబోతుంది. నేను చాలా సంతోషంగా ఉన్నాను అని ఎంతో ఎక్సైట్మెంట్గా చెప్పింది. అతను ముందుగా ఆమెకు మంచి నీళ్లు ఇచ్చి వాటర్ తాగమని చెప్పాడు. తల వెనక్కి తిప్పక ముందే అతని వెనకాల ఉన్న సెక్యూరిటీ గార్డ్ ఒక సంవత్సరం ఉన్న బాబుని తీసుకుని వచ్చాడు. సార్ ఒక్క నిమిషం, బాబుకి డైపర్ చేంజ్ చేయాలి అని అతను చెప్పాడు. నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని అతను చెప్పగానే అతను వెళ్ళిపోయాడు. బాబు చాలా క్యూట్గా ఉన్నాడు. ఎవరు అని ఆ అమ్మాయి అడిగింది. మా బాబే, పెళ్లి తర్వాత మన బాబు అవుతాడు అని చెప్పాడు. ఆ అమ్మాయి నోరెళ్ళబెట్టింది. అంటే మీకు ముందే పెళ్ళైందా అని అడిగింది. అంటే పెళ్లి చేసుకుంటేనే పిల్లలు లైఫ్లో ఉంటారా? పెళ్ళికి ముందు పిల్లలు ఉండకూడదా అని అడిగాడు అతను. డైపర్ చేంజ్ చేస్తూ ఉంటే ఆ అమ్మాయి ముక్కు మూసేసుకుంది.
ఓకే, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అర్థమైంది. కానీ పిల్లల గురించి నేను ప్లానింగ్ చేసుకోలేదు. అయినా ఇప్పుడే పిల్లలు ఎందుకు? రేపు మనకు పెళ్ళయ్యాక కూడా కొద్ది రోజులు పిల్లల గురించి ఆలోచించకుండా ఉండాలి. మీకు ఆస్తిలో ఏ లోటు లేదు. వీడు ఉంటాడనుకోండి, కాకపోతే వీడి బాధ్యత నేను తీసుకోలేను. పిల్లల ఏడుపు వింటేనే నాకు చిరాకు వస్తుంది. అయినా వీడిని మీరు వెంట పెట్టుకుని ఎందుకు తిరుగుతున్నారు? ఇంట్లో మీరు కేర్ టేకర్ని పెట్టలేదా? వీడి తల్లితో అన్ని సెటిల్మెంట్స్ జరిగిపోయాయా? ఎంత డబ్బు ఇచ్చారు అని కన్ను కొడుతూ అడిగింది. అతను నార్మల్గా ఆమె వైపు చూశాడు. ఓకే ఓకే, నేను అర్థం చేసుకోగలను. మనలాంటి స్టేటస్ ఉన్న వాళ్ళ ఇళ్లలో ఇలాంటివి మామూలు విషయాలు. అయినా మీరు సేఫ్టీ వాడలేదా? మీకంటే నేనే బెటర్. నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్తో ఎన్నోసార్లు చాలా క్లోజ్గా మీట్ అయ్యాను. కానీ నా జాగ్రత్తలో నేను ఉంటాను అని చెప్పింది. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం లేదు, నాకు ఇష్టం లేదు అని చెప్పాడు. అదేంటి, నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్పగానే మీకు నేను నచ్చలేదా? అయినా మీకు ఒక కొడుకు ఉన్నాడు. మీరేమైనా వర్జినా? మీరు కూడా తప్పు చేశారు కదా. మరి మీ లైఫ్లోకి ఇంకా ఎలాంటి అమ్మాయి వస్తుంది? అయినా ఈ కాలంలో అందరూ తప్పు చేసేవాళ్లే అని చెప్పింది. అవును, నువ్వు చెప్పింది నిజమే. నీకు పెళ్ళికి ముందు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నా నేను తప్పు పట్టను. ఈ రోజుల్లో అది కామన్. కానీ పెళ్లి తర్వాత అన్నీ నేనే అవ్వాలి. నేను అంటే నా బాబు కూడా. పిల్లల ఏడుపు వింటేనే నీకు చిరాకు అన్నావు. ఆ విషయంలో నువ్వు నాకు నచ్చలేదు. ఇప్పటికే నీకు ఇది ఇరవైవ పెళ్లి సంబంధం అని మ్యారేజ్ బ్యూరో వాళ్ళు చెప్తే విన్నాను. ఎందుకో నాకు అప్పుడు అర్థం కాలేదు. ఇప్పుడు మనం ఉంటున్న జనరేషన్లో కన్న పిల్లలని సరిగ్గా ఎవరూ పట్టించుకోవడం లేదు. అలాంటిది వేరే దానికి పుట్టిన పిల్లల్ని తల్లిలా ఎవరూ చేరదీయరు. ఒకవేళ మీ జీవితంలోకి ఎవరైనా భార్యలా వచ్చినా నీ డబ్బుని చూసి నిన్ను పెళ్లి చేసుకుంటారు. అంతే తప్ప బాబు కోసం ఎవ్వరూ నిన్ను పెళ్లి చేసుకోరు అని చెప్పింది. అతను చిన్నగా స్మైల్ ఇచ్చాడు. ఆ మాటలు అతనికి కొత్తేమీ కాదు. మొదటి పెళ్లి సంబంధం నుండి ఇలాంటి మాటలు వింటూనే ఉన్నాడు. పర్వాలేదు, పెళ్లి చేసుకోకుండా జీవితాంతం ఇలాగే ఉండిపోతాను వాడి కోసం. ఎనీవే, మిమ్మల్ని మీట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. మీకు ఇష్టమైన ఫుడ్ని ఆర్డర్ చేశాను. బిల్ పే చేశాను. తృప్తిగా తినండి. మీకు ఉన్న గోల్ని మీరు తప్పకుండా రీచ్ అవుతారు. కానీ లైఫ్లో అప్పుడప్పుడు కొన్ని అడ్జస్ట్మెంట్లు చేసుకుంటే మనం చాలా సంతోషంగా ఉంటాము అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నాన్సెన్స్, వీడికేమైనా పిచ్చా? అయినా వీడు ఫుడ్ ఆర్డర్ పెడితే నేను తినడం ఏంటి? నా దగ్గర డబ్బులు లేకనా అని తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అతని దగ్గర ఉన్న గార్డ్స్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి ఫుడ్ తినకపోతే బయట అవసరమైన వాళ్ళకి ఆ ఫుడ్ని ఇచ్చేసేయండి అని చెప్పారు. కారులో కూర్చున్నాడు. డ్రైవర్ కార్ స్టార్ట్ చేశాడు. బాబు ఏడుస్తూ ఉంటే అతను తట్టుకోలేకపోయాడు. పాల డబ్బా తీసి వాడికి పాలు పట్టించాడు.
ఒక నెల రోజుల తర్వాత పల్లెటూరులో ఒక అమ్మాయి అతన్ని చేసుకోవడానికి సిద్ధంగా ఉంది అని తెలిసి ఆ ఊరికి బయలుదేరాడు. నాన్న, చెబితే మీరు వినిపించుకోవడం లేదు. ఎందుకని? ఇప్పటికే ఎంతోమంది అమ్మాయిలను చూశాను. ఈ అమ్మాయి బాబుని నన్ను యాక్సెప్ట్ చేస్తుంది అని నాకు నమ్మకం లేదు. చైతు, అందరూ ఒకేలా ఆలోచించరు. చెప్పలేం. ఈ అమ్మాయి నిన్ను నీ పరిస్థితిని అర్థం చేసుకుంటుందేమో. నువ్వు అసలు విషయం చెప్పకుండా బాబు గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఏ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడదు. అన్నట్టు మనం ఒక వారం రోజులు ఇక్కడే ఉంటున్నాం. ఇక్కడే అంటే ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో కాదు. నీకు గుర్తుకు ఉంది కదా, ఇది మీ అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఇక్కడ మనకు కొన్ని పొలాలు ఉన్నాయి. ఆ పక్క ఊరిలోనే నేను పుట్టి పెరిగింది. ఎప్పుడు నువ్వు ఇక్కడికి రాలేదు కదా. ఈ వారం రోజులు ఈ రెండు ఊళ్ళని కవర్ చేసేద్దాం అని తండ్రి విశ్వనాథం చెప్పాడు. హాయిగా పడుకొని ఉన్న బాబు వైపు చూస్తూ, మీ తాతయ్య మనకు చెప్పకుండా వారం రోజులు ఇక్కడే ఉండేలా ప్లాన్ చేశాడు. నీకు ఓకేనారా అని అడిగాడు. ఆ బాబు ఏం అర్థం చేసుకున్నాడో కానీ నిద్రపోతూ కూడా చిన్నగా స్మైల్ ఇచ్చాడు. చైతన్యకి భలే ముద్దుగా అనిపించింది. బాబుని ముద్దాడాడు. అతని మీసాలు గుచ్చుకున్నట్టున్నాయి. కుయ్యమని చిన్నగా సౌండ్ చేశాడు. ఒరేయ్, నిద్రపోతున్న పిల్లలని ముద్దాడకూడదు అని ఎన్నిసార్లు చెప్పాను. అయినా ఎంతసేపని నువ్వే ఎత్తుకుంటావు. ఇక నాకు కొద్దిసేపు ఇవ్వు, నా ఒడిలో పడుకుంటాడు. నాన్న, మీ కాలు సరిగ్గా లేదు, ముందు మీరు కంఫర్ట్గా కూర్చోండి, వీడిని నేను చూసుకుంటాను అని చెప్పాడు. చైతన్య ఎప్పుడులాగే ఆ అమ్మాయిని చూడడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అది పల్లెటూరు కావడంతో చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చారు. ఏంటి, ఆడదిక్కులేని ఇంట్లోకి ఈ అమ్మాయిని కోడలుగా పంపిస్తారా? ఇద్దరు మగవాళ్ళు, పైగా ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడా? వద్దు బాబు వద్దు, ఒక్క పూట కడుపు నిండా తినకపోయినా పర్వాలేదు, మా పిల్లని మేము చంపుకుంటామా ఏంటి? పట్టణంలో ఉంటారు, పైగా ఆస్తిపరులు. ఆ పిల్లవాడి తల్లి ఎలా చనిపోయిందో ఏమో, మీరే చంపేశారేమో. కర్మ పట్టిందే నీకు, ఒక బాబు తండ్రిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నావు అంటూ ఆ ఊరి వాళ్ళు తలా ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆ అమ్మాయి తల్లిదండ్రులు చాలా పేదవాళ్ళు కావడంతో డబ్బుకి ఆశపడి ఆ అమ్మాయిని చైతుకి ఇచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకున్నారు. విశ్వనాథం పుట్టి పెరిగిన ఊరిలో తారాజువలు ఆకాశాన్ని అంటుకుంటున్నాయి. రాత్రి పది గంటల సమయంలో పెళ్లి ముహూర్తం ఉంది. పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు. ఒక కారుని మించి ఒక కారు ఉంది. వాటన్నిటినీ చూస్తూ ఆ ఊరి వాళ్ళు ఆశ్చర్యపోయారు. అబ్బో, అబ్బాయి బాగానే సంపాదించినట్టున్నాడు. గొప్ప గొప్ప వాళ్ళందరూ వచ్చారు. ఇలాంటి పెళ్లిని ఎప్పుడూ చూడలేదు అంటూ పెళ్లిలో పెట్టిన భోజనాలను చూసి తృప్తిగా కడుపు నిండా తింటున్నారు. ముహూర్తానికి టైం అయింది. ఆ అమ్మాయిని తీసుకుని రండి అని పంతులు గారు అన్నారు.
పెళ్లి బట్టల్లో అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు. పెళ్లి జరగబోతుంది అని అతను పట్టరాని సంతోషంతో ఉన్నాడు. సమయం సరిగ్గా పది అవుతుంది. పెళ్లి కూతురు ఒంటిపై ఉండాల్సిన నగలు, పట్టుచీర అన్నీ మంచంపై ఉన్నాయి. కట్టుబట్టలతో అమ్మాయి ఇంటి నుండి పారిపోయింది. ఆ విషయం తెలియడానికి ఎంతో సమయం పట్టలేదు. పీటలపై కూర్చొని ఉన్న అబ్బాయి కోపంతో రగిలిపోతూ ఉన్నాడు. కళ్ళెర్ర చేసి చూడగానే పది కాళ్ళు వేసుకుని ఆ అమ్మాయిని వెతకడానికి వెళ్ళారు. ఆ ఊరిలో ఒక ఇంద్రభవనం లాంటి కోట ఉంటుంది. ఎప్పుడూ ఆ కోట మూసేసే ఉంటుంది. నిర్మానుషమైన అడవిలో ఆ ఒక్క ఇల్లే ఉంది. ఆ అమ్మాయి ప్రాణాలని అరిచేతిలో పెట్టుకొని ఆ ఇంట్లోకి పరుగు తీసింది. తనని వెతుక్కుంటూ వచ్చిన వాళ్ళు చుట్టుపక్కల అంతా వెతికారు. కానీ ఆ ఇంటి వైపు వెళ్ళలేదు. ఇంట్లో ఎవరో ఉన్నట్టుగా అనిపించి ఆ అమ్మాయి డోర్ కొట్టింది. ఒక అతను డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయాడు. ప్లీజ్ హెల్ప్ చేయండి, రౌడీలు నన్ను వెంబడిస్తున్నారు అని ఆయాసపడిపోతూ చెప్పింది. కోపంతో రగిలిపోతూ ఉన్న పెళ్లి కొడుకు కన్యాదానం చేయడానికి కూర్చున్న దంపతుల వైపు చూశాడు. ఏం జరుగుతుంది? అమ్మాయి ఇష్టంగానే పెళ్లికి ఒప్పుకుంది అని చెప్పారు కదా, నా గురించి తనతో చెప్పారా లేదా? ఒకవేళ పెళ్లి కూతురు దొరకకపోతే నా దగ్గర నుండి తీసుకున్న బంగారం, డబ్బు, బంగ్లాలు అన్నీ వడ్డీతో సహా వసూలు చేస్తాను. నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన దాన్ని ఎక్కడున్నా పట్టుకుంటాను అంటూ కోపంతో రగిలిపోతూ ఉన్నాడు. తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.